Hi అండి, welcome back to our channel Satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి దొండకాయ ఫ్రై అండ్ ధనియాల చారు పెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి దొండకాయ ఫేవరెటో చెప్పండి. మా ఇంట్లో అందరికన్నా నాకైతే దొండకాయ ఫ్రై చాలా ఇష్టం. వారంలో టూ టైమ్స్ అయినా చేస్తాను. నేను కనుక మార్కెట్కి వెళ్తే దొండకాయలు తీసుకురాకుండా మాత్రం ఉండనమాట. దొండకాయలు మనం తెచ్చుకున్నప్పుడు ఇలా కొన్ని పండిపోయి ఉంటాయి. ఆ పండిన దొండకాయలతో మనం మంచి టేస్టీగా పచ్చడి చేసుకోవచ్చు. ఎండుమిర్చితో కానీ పచ్చిమిర్చితో కానీ పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. దొండకాయలు త్వరగా వేగాలి అంటే కట్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, మనం ఇప్పుడు ఈ సాల్ట్ పసుపు వేసుకొని పక్కన పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఈలోగా మనం దీనికి కావలసిన తాలింపు అనేది పెట్టుకుందాం. స్టవ్ పైన మందపాటి ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేసుకోవాలి. పోపులో ఏమేసుకుంటామో అవన్నీ వేసేసుకోవచ్చు. ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దొండకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా, అందులో ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. పోపులో యాడ్ చేసే ముందు దొండకాయ ముక్కల్ని ఇలా గట్టిగా పిసకాలన్నమాట. ఆ దొండకాయ ముక్కల్ని మంచిగా పిండేసి అప్పుడు పోపులో యాడ్ చేసుకోవాలి. దొండకాయల గురించి ఈ విషయం తెలిస్తే మీరు కూడా తినటం స్టార్ట్ చేస్తారు. దీనిలో క్యాన్సర్ని ప్రివెంట్ చేసే మంచి గుణం కూడా ఉందంట. సో మ్యాక్సిమం మీ డైట్లో కూడా దొండకాయని ఇంక్లూడ్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఫ్రై అయిపోతూ ఉంటాయి. ఈలోగా మనం ధనియాల చారు ఎలా పెట్టుకోవాలో చూపించేస్తాను. ప్లెయిన్ వాటర్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కల్లుప్పు, కొంచెం లెమన్ అంత చింతపండు యాడ్ చేసుకోవాలి. కారానికి మూడు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. వాటర్ క్వాంటిటీ తగ్గట్టు మీరు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఈ ధనియాలు ఆ వాటర్లో మంచిగా బాయిల్ అవ్వాలి. ఈలోగా మిక్సీ జార్లో ఒక్క ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని రెండు ఇంచుల అల్లాన్ని యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న పేస్ట్ని మనం బాయిల్ అవుతున్న చారులో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రసం పౌడర్ కోసం వాటి కోసం వీటి కోసం ఏం వెతుక్కునే పని లేకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితో వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా అది మా అమ్మ రెసిపీ. అందులో మా అమ్మ ధనియాలు దంచేస్తుంది. సో నేను ఇక్కడ ద ప్లెయిన్గా ధనియాలు యాడ్ చేసేసుకున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఈలోగా దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని కారం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఎందుకంటే మనం ఫస్ట్ సాల్ట్ వేసాం కదా. ఒక్కసారి చెక్ చేసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ అలా ఫ్రై అయిపోతే మన దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. దట్టు మన పాన్ కూడా మాడిపోకుండా ఫ్రై అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ లోపల ధనియాల చారు కూడా మంచిగా మరిగిపోయినాయి. దీనికి ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో అన్నీ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇలా తగిలితే పిల్లలు తినరు కదా. సో దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో ఫిల్టర్ చేసేసుకుంటే మనకు అనే చారు అనేది చక్కగా తా గ్లాసులతో కూడా తాగేయచ్చు అనమాట. డైజెషన్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఫిల్టర్ చేసుకుంటే చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే చక్కగా ఈజీగా తినేస్తారు. ఇలా ఫిల్టర్ చేసుకోవటం రాకపోతే మన జాలీలో వేసేసుకుంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని చారులో ఎప్పుడైనా కొంచెం ఆయిలే పడుతుందండి, తగ్గించుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, వెల్లుల్లి, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు. కొంచెం సేపు తాలింపు ఫ్రై చేసుకొని కాగబెట్టుకున్న చారులో ఈ తాలింపుని యాడ్ చేసుకుంటే వేడి వేడిగా ధనియాల చారు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, దట్టు డైజెషన్కి కూడా ఉపయోగపడుతుంది. లంచ్ రెసిపీస్లో దొండకాయ ఫ్రై అండ్ ధనియాల చారు. దొండకాయ ఫ్రై కాంబినేషన్తో మజ్జిగ చారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు నేను అది కూడా ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satyajannu. Thank you for watching.